Hi hello friends, Laxmisrinivas Telugu వ్లాగ్కి స్వాగతం. Welcome to my channel. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఇంట్రడక్షన్ అయితే ఇస్తున్నానండి. వాయిస్ ఓవర్ ఇచ్చే ఇవ్వద్దు, ఇంకా డైరెక్ట్ వాయిస్ ఉంచేద్దాం అనుకున్నాను. వాయిస్ నాయిస్గా ఉందని ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనేది చెప్తున్నాను అనమాట. అలాగే కొంచెం సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ అనేది ఇంకొంచెం ముందుకెళ్తుంది. అలాగే మీకు ఎవరికైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలోకి ఎవరికైనా ఈ ఈ వీడియోని షేర్ చేయడం వల్ల మన ఛానల్ అనేది కూడా ఇంకొంచెం ముందుకెళ్తుంది. అలాగే ఈ వ్లాగ్ వచ్చేసి సండే తీసిన వ్లాగ్ అండి. మార్నింగ్ మార్నింగ్ ఇంకా చుట్టూ అయితే తుడుచుకొచ్చేసాను. అరుగులు ఉన్నాయి కదండి చుట్టూ, ఆ చుట్టూ అంతా తుడుచుకొచ్చేసాను. ఇంక ఇదిగోండి వాకలు అయితే కింద కిచెన్ పక్కన ఇలా గార్డెన్లో మట్టిది అయితే ఉంటుంది కదండి, మట్టి నేల, ఇంకా దాన్ని అయితే తుడుస్తున్నాను. ఇక్కడ కోళ్ళని అవి వదులుతాం కదండి, అవి తిరుగుతూ ఉండి ఇలా దువ్వేస్తూ ఉంటాయి. ఇక్కడ ఈ జామ చెట్టు దగ్గర మట్టి అయితే ఉంటుందండి, పొంజినవి కడుతుంటాను కదా, ఈ పెట్టలు వచ్చి ఇక్కడ పడుకుని అదంతా దువ్వేసి వేసుకుండడం వల్ల అదంతా దువ్వుకుని అక్కడే తిరుగుతాయి ఎక్కువ. ఇంకా అందుకని ఇంకా రోజు డైలీ చేసే పని, ఇంక సండే కదా పిల్లలు ఉన్నారు కదా అనేసి పిల్లల చేత అయితే వీడియో అయితే తీయించుకుంటున్నాను. డైలీ అయితే మార్నింగ్ తుడిచేసేస్తానండి. పిల్లలు వెళ్ళిన తర్వాత సాయితీగా పిల్ల కోళ్ళని అయితే వదులుతాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఆ కాయ ఆ కోడి గోన్లు అవి ఉతికేసరికి పిల్లల క్యారేజీలకి లేట్ అయిపోతుంది కదండి. వాళ్ళు వెళ్ళాక సాయితీగా పని చేసుకుని ఫ్రెష్ అప్ అయిపోతే గొడవ ఉండదు కదా. ఇంకా కోళ్ళు అంటేనే మాటలు కాదు కదండి, వాటి సేవ కూడా గట్టిగానే ఉంటుంది. మనకు ఓపిక ఓర్పు ఉంటేనే ఏమైనా పెంచుకోవాలండి. ఇంక ఇలా తుడిచేసేసిన తర్వాత జామ చెట్టుకి కొన్ని జాంకాయలు అంటే కనపడ్డాయండి. ఇంక సరే కోద్దామమ్మ చూడండి అంటే పిల్లలైతే చూస్తున్నారు. మా చిన్నోడిని వీడియో తీయమంటే ఇక్కడ అష్టవంకర్లు ఎలా తీసాడో చూసారా, అటు ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి ఇలా తీసాడనమాట. ఏం ఇటు తీస్తున్నాడో కూడా తెలియలేదు ఆడికి. ఇంకా పెద్ద బాబునైతే చూడమ్మంటే చెట్టు ఎక్కడానికి అవ్వదండి, ఇంకా కర్ర పెట్టి తీయకూడదామమ్మ అంటే ఇంక సరేలే అనేసి కర్ర పెట్టి కొడదాం అనేసి చిన్న గడపద్దు ఉంటే దాంతో కొడుతున్నాడు అనమాట. చాలా మట్టుకి జాంకాయలు ఎవరైనా వచ్చిన వాళ్ళకి ఎవరికైనా కనపడితే ఒక్కొక్కటి కోసుకుని తినేస్తూ ఉంటారండి. అంత టేస్టీగా అంత బాగుంటాయి జాంకాయలు. ఇంకా పక్కన అపార్ట్మెంట్లో వాచ్మెన్ వాళ్ళ పిల్లలు అలాగే చాలామంది అండి. ఇంకా వాళ్ళకి మనకి జాంకాయ కనపడిందంటే కోసుకు తింటారు. సర్లేని మేము కూడా ఏమనో వదిలేస్తామండి. మనం కూడా ఒకప్పుడు అలా తిన్న వాళ్ళమే కదా, దాని బాధ ఏంటో మనకి తెలుస్తుంది కదా. జాంకాయ అంటే ఎవరికైనా చూడగానే తినాలనిపిస్తుందండి. ఇంక అందుకనే వదిలేస్తాం. కొన్ని అయితే ఉన్నాయండి. ఇంక సరేలే అమ్మాయి వాళ్ళ సండే కదా కొంచెం తిందాం బాగుంటేననేసి తీయమంటే వీళ్ళైతే కోస్తున్నారు ఇద్దరు. ఇంకా పైన ఉంది దాన్ని పట్టుకోవడానికి, అది అక్కడ ఉందండి జాంకాయ. ఇంకా అది కొట్టడానికి గెడ పెట్టి కొట్టమంటున్నాను అనమాట. నేను తీస్తాను వీడియో, మీరు ఇద్దరు కొట్టండి అని చెప్పాను.
జాంకాయలు అయితే రెండు రకాలుగా కాస్తాయండి ఇవి. ఒకటి గులాబీ జామ కాస్తుంది, ఒకటి అయితే మామూలు జామ కాస్తుంది. అంటే సీజన్ బట్టి రెండు రకాలుగా పూస్తుంది ఇది. పింక్ కలర్ వస్తుంది గులాబీ జామ అయితే, భలే ఉంటుందండి టేస్ట్ అయితే. ఇగోండి రెండు కోసమా ఇక్కడ ఒకటి పడింది కింద, అదిగోండి. ఇంకా కోసుకున్న తర్వాత వచ్చేసానండి ఇంట్లోకి. ఇంట్లోకి వచ్చేస్తే ఆవు వస్తే ఆవుకి పెట్టాను. కొంచెం పిండి ఉంది, పిండిలో అయితే కొంచెం చిన్న బెల్లం ముక్క అయితే వేసి పెట్టానండి, రాగి పిండి ఉంటే. ఆ రోజు వారాహి నవరాత్రులు కూడా ఆఖరి రోజు కదా, ఇంకా చిస్సు కూడా పోసింది ఆవు అనేది. సరేలే మనకే మంచిది కదా, ఆవు అలా రావటం శుభకరమే కదా అనేసి ఇంకా నేనైతే ఎక్కువ తోలనండి. ఏదో ఒకటి ఉంటే ఏది అవైలబుల్గా ఉంటే అదే పెడతాను, అన్నం ఉంటే కొంచెం అన్నమైనా పెడతాను. ఇంకా తినేసి చక్కగా వెళ్ళిపోతుంది. ఇంకా వచ్చేసానండి. ఇంక కోళ్ళని అవి వదిలేసిన తర్వాత ఆ కోళ్ళ కాగితాలు అన్నీ జాడించేసిన తర్వాత ఇక్కడికైతే కడిగేసేసాను. ప్రతిరోజు చేసే పని అది కూడా. ఇంకా గిన్నెలు అయితే సర్దుతున్నాను. ఇంక ఇంతలోనే దీపం వచ్చిందండి గిన్నెలు తోమడానికి. ఇంకొంచెమే గిన్నెలు ఉన్నాయి, ఇదిగోండి ఇవే ఉన్నాయి, తోమేసింది. ఇంకా మాప్ స్టిక్ పెట్టమంటే మాప్ పెడుతుంది. ఇక నేనైతే టీ పెట్టుకున్నాను. ఇంకా రోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, బయట నుంచి అయితే తెచ్చేసుకున్నాము. ఇంకా ఆయనకి చిన్నోడికి అయితే పూరి అంటే ఇష్టం, ఇంకా పూరి తెచ్చుకున్నారు. ఇంక పెద్దోడు నేనైతే బజ్జీ అయితే తెచ్చుకున్నమాట. నాకు బజ్జీ అంటే ఒక ఎమోషన్ అని చాలాసార్లు చెప్పాను కదా. ఇంకా టీ తాగేసిన తర్వాత బజ్జీ తిందాం అనేసి టీ అయితే తాగేస్తున్నాను. ఆయనకైతే ఇచ్చేసానండి. ఆయన బ్రేక్ఫాస్ట్ అయ్యి చేసి మార్కెట్కి అయితే వెళ్ళిపోయారు ఆయన. నేనైతే ఇక్కడ టీ తాగుతున్నాను. ఆయన మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్, అలాగే ఇవాళ సండే కదండి, మరి ముక్కలేందే ముద్ద దిగదు కదా మనకి, అందుకని ఇంకా ఎవరికైనా అంతే కదండి, ముక్కలేందే ముద్ద దిగదు. సండే అంటే పిల్లల మరీను మేమైతే ఏదో ఒకటి తినేస్తామండి. నా పెద్ద కొడుకు అయితే నాన్ వెజ్ ఉండాలి కంపల్సరీ. ఇంకా దీపు అదిగోండి పక్కన అయితే మాప్ అయితే పెడుతుంది, నేనైతే టీ తాగుతున్నాను. తనకి ఇచ్చేసానండి, తనకి కూడా తాగేసింది. ఇంక ఇదిగోండి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తానికి బజ్జీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఈ బజ్జీ చూస్తే నాకు ఎమోషన్ అండి, అంత ఏంటో అంత పిచ్చి బజ్జీ అంటే. ఈ బజ్జీ పిచ్చి ఎప్పటి నుంచి అంటే నా సెకండ్ ప్రెగ్నెన్సీ నుంచే ఈ బజ్జీ మీద ఇంట్రెస్ట్, ప్రేమ అన్నీ పెరిగిపోయినాయన్నమాట. అప్పటి వరకు బజ్జీ అంటే అంత ఎక్కేది కాదు, కానీ ఏంటో సెకండ్ ప్రెగ్నెన్సీలో బజ్జీ చూస్తే చాలా బజ్జీ అంటే మరి అంత ఇష్టం అనేది పెరిగిపోయిందండి. మా చిన్నోడు పొట్టలో ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్తూ ఇంకా జగ్గంపేటలో సూర్య హోటల్ అని ఉంటుంది, అక్కడైతే తెగ తినేదాన్నండి. వెళ్ళినప్పుడల్లా అమ్మ బజ్జీ కావాలంటే పాపం అమ్మ ఇంకా ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళ కోరిక కంపల్సరీ తీర్చాలని అంటారు కదా, ఇంకా అందుకని పాపం ఇప్పించేది. అందులో ఒకటే తినేదాన్నిలేండి, ఎక్కువ కూడా తినేదాన్ని కాదు, మైదా కదా ఎక్కువ కూడా ఎక్కువ తినకూడదు అనేసి. అందుకనేమో నా చిన్న కొడుకు లడ్డూలాగా ఈ బజ్జీలాగా బొద్దుగా పుట్టినట్టు ఉన్నాడు అనుకుంటాను నేను. నా ప్రెగ్నెన్సీ స్టోరీ కూడా కావాలంటే కంపల్సరీ షేర్ చేసుకుంటాను, కామెంట్ చేస్తే ఎవరైనా.
ఇంక ఇదిగోండి బజ్జీ అయితే పెట్టేసుకున్నాను రెండు. ఈ రెండు కూడా తినేయండి, కాకపోతే పెట్టుకున్నాను. ఇక్కడ ఇదిగోండి పల్లీల చట్నీ అయితే వేసుకుంటున్నాను. ఇందులో అల్లం చట్నీ ఇస్తాడండి. రెండు మిక్స్ చేసుకుని తింటే ఉంటుందండి, నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. బజ్జీ లవర్స్ ఎవరైనా ఉన్నారా మన వీడియో చూసే వాళ్ళు కూడా? ఎవరికైనా బజ్జీ ఇష్టమైతే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ రూపంలో అయినా ఒక లైక్ చేయండి. ఇక్కడ ఇదిగోండి అల్లం చట్నీ, ఈ చట్నీ అలాగే పల్లీల చట్నీ కలుపుకొని తింటే ఉంటుందండి, అద్దరిపోతుంది అంతే బజ్జీ టేస్ట్ అనేది. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాను. ఇదిగోండి ఆ రెండు మిక్స్ చేసుకుని అలా నోట్లో పెట్టుకుంటే బా అద్దరిపోతుంది అంతే. ఇంకా పెద్దబాబు అయితే చదువుకుంటున్నాడు, ఇంకా వర్క్ ఉంటే. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నానండి. ఇంక ఇంతలోకి ఈయనైతే మార్కెట్కి వెళ్ళి వచ్చేసారు. ఇదిగోండి వెజిటేబుల్స్ అయితే తెచ్చారు, బెండకాయలు అలాగే సొరకాయలు ఇవన్నీ తెచ్చారు. కాయగూరల రేటు మరీ హై లెవెల్లో పెరిగిపోయినాయండి. ఏంటో వర్షాలు ఒకటి పడట్లేదేమో, మరి రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. ఇంక ఇదిగోండి చికెన్ కూడా తెచ్చారు. ఇంక చికెన్లో ఆ చికెన్కి మసాలా అవి ప్రిపేర్ చేసుకుని చికెన్ ఫ్రై చేయాలన్నమాట. ఇంకా మీకు చూపిద్దామని ఓపెన్ చేశాను. ఇంక ఈ పనిలో మసాలాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత కర్రీ అయితే వేస్తానండి. ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వీడియోలో ఏమేమి చేశాను ఆఫ్టర్నూన్ నుంచి అనేది కంపల్సరీ చేసేసుకుంటాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే.